revanth reddy గారు స్పష్టం చేయాలి. మీ ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏ కులానికి సంబంధించిన వ్యక్తి, ఏ మతానికి సంబంధించిన వ్యక్తి, ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి? ఆయన బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా, ఫార్వర్డ్ క్యాస్టా? స్పష్టం చేయండి మీరు.
బండి సంజయ్ గారికి తెలిసి మాట్లాడిండా, తెలుసుకోకుండా మాట్లాడిండా, అవగాహన ఉందా లేదా? రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము బ్రాహ్మణులు, వాళ్ళు బ్రాహ్మణ్స్, వాళ్ళు హిందువులు. లేదు బండి సంజయ్ గారికి ఏమైనా డౌటా, బ్రాహ్మణులు హిందువులు కారు అని ఏమైనా డౌట్ ఉంటే అడగొచ్చు ప్రశ్న. సోనియా గాంధీ గారు క్రిస్టియను, ఏ మతం అని వారు అడిగారు. మన భారతదేశ సాంప్రదాయ ప్రకారము ఒక ఆడపడుచు తన భర్త ఏ కులమున్నా ఏ మతమున్నా ఆ మతానికే వర్తింప జరుగుతుంది. అందుకే మన సాంప్రదాయాలు, హిందూ సాంప్రదాయాల ప్రకారమే rajivgandhi గారిని మ్యారేజ్ చేసుకుంది. మీరు ఎన్నో ఎన్నో కథలు చెప్తారు కదా హిందూ ధర్మం మీద, ఈ ధర్మం మీకు తెలియదా బండి సంజయ్ గారు? ఈ జవాబు బండి సంజయ్ గారికి సరిపోతుంది.